ఈరోజే జ్యేష్ఠ పౌర్ణమి. ఈ ఒక్క పని చేస్తే చాలండి, అఖండ రాజయోగం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. ఈరోజు రేపు కూడా జ్యేష్ఠ పౌర్ణమి ఉంటుందండి. రేపు మార్నింగ్ వరకు, ఎర్లీ మార్నింగ్ 5 వరకు ఉంటుంది. జ్యేష్ఠ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి మరింత ప్రత్యేకమైంది. అయితే జూన్ 21న శుక్రవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి అనేది వచ్చింది. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. సూర్యోదయం తర్వాత నిద్రలెగిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. దరిద్ర దేవత ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి నివసించదు. మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఏర్పడతాయని చెప్పవచ్చు. అయితే జ్యేష్ఠ పౌర్ణమి రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున గంగా స్నానం చేస్తే మన శరీరానికి దైవశక్తి లభిస్తుందని విశ్వాసం కూడా ఉందండి. ఎందుకంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున విష్ణుదేవుడు భూలోకంలో ఉన్న పుణ్య నదుల్లో నివసిస్తారని నమ్మకం. అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే పుణ్యస్నానం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున అందుబాటులో లేకపోతే మీరు స్నానం చేసే నదీ స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఏం చేస్తారంటే, మన స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణా, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా చేసుకోవాల్సినవి ఏంటంటే, ఏ ఇంట్లో అయితే ఈరోజు దీపం పెట్టి పూజిస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా పౌర్ణమి రోజున సాయంత్రం చేసే పూజ చాలా శక్తివంతమైందని చెప్పవచ్చు. ఈ రోజు మనకి మార్నింగ్ 5 నుంచి ఉంది కాబట్టి ఈరోజు ఈవినింగే చేసుకోవాలండి. ఈరోజు సాయంత్రం మీ పూజ గదిలో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఇంటిలో గడప దగ్గర కూడా 2 దీపాలు వెలిగించండి. ఇలా చేస్తే కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుందండి. పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి వేళ మీ ఇల్లు మురికిగా ఉంచకూడదు. పౌర్ణమి రోజున మీ ఇంట్లో చెత్త ఉంటే ఆ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజున నలుపు రంగు బట్టలు అస్సలు యూజ్ చేయకూడదండి. అలాగే ఈరోజు దంపతులు కలవకలో పాల్గొనకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. ఈరోజు పౌర్ణమి రోజు గాయత్రి మంత్రం జపిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఈ చెట్ల ఆకులను తుంచకూడదు, ముఖ్యంగా తులసి ఆకులను, అలాగే రావి ఆకులను కూడా తుంచకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి సంబంధించినవి. పౌర్ణమి రోజున గోవులకు సేవ చేయడం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. చాలామంది తమ జీవితంలో ఎక్కువగా డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున తులసి మొక్కను తాకితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి మీ తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుందని చెప్పి పెద్దలు చెబుతున్నారు. అయితే ఈరోజు తులసి చెట్టును తాకితే మీ దిశ మారిపోతుంది. ఎందుకంటే తులసి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ పౌర్ణమి రోజు శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి తులసి మొక్క అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి తులసి మొక్క లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే తులసి మొక్కను పట్టుకుంటారో వారి జీవితం మారిపోతుందండి. ముఖ్యంగా పౌర్ణమి రోజున చంద్రకిరణాలు విషం చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తే ఏదైనా మీ మనసులో కోరికను కోరుకొని చంద్రునికి నమస్కారం చేస్తే మీ అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయని చెప్పవచ్చు. అలాగే ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడికాలికి మాత్రమే నల్లటి దారాన్ని కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఈ మీకు కనుక ఈరోజు మీరు కనుక ఈ జుట్టును కత్తిరించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం వంటి పనులు అనేవి అస్సలు చేయకండి. ఈరోజు ఈ పవిత్రమైన రోజున
పౌర్ణమి
చెడ్డ మాటలు కూడా పౌర్ణమి రోజున అస్సలు మాట్లాడకూడదు. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎంతోమంది ఇళ్లలో వారానికి ఒకసారైనా సరే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు పౌర్ణమి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. పౌర్ణమి చెట్టు రావి చెట్టు కింద ముక్కోటి దేవతలు నివసిస్తారండి పౌర్ణమి రోజున, అందుకే చేయాలి. అలాగే పౌర్ణమి రోజున ఇంటిలో వెన్నెల తగిలేలాగా చూసుకోండి. అంటే అలాగే పౌర్ణమి రోజున వెన్నను కరిగించకూడదండి. వెన్నను కరిగించడం అంటే ఆ విధంగా చేసినట్లయితే వెన్న అంతే లక్ష్మీప్రదం. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి పౌర్ణమి రోజున వెన్నని అస్సలు కరిగించకూడదండి. ఎదుటివారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నె తీసుకొని రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక మూలన పెట్టి ఉంచండి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత మొత్తం పోయి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంపదకు దేవతలు అయిన లక్ష్మీదేవిని కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయ తెచ్చుకుని ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేయండి. అలాగే పౌర్ణమి రోజున మీరు ఈ పనులన్నీ గనక ఆచరించినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. కొబ్బరికాయ మీరు డబ్బులు ఉంచే మీరు పూజ చేసినటువంటి ఆ కొబ్బరికాయని డబ్బులు ఉంచేటువంటి ప్లేస్లో పెట్టుకోవాలండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. పౌర్ణమి రోజున లలిత సహస్రనామ పారాయణం చేయడం వల్ల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందండి. శ్రీచక్రాకార వలయం అనేది మనకి మన చుట్టూతా ఏర్పడుతుందని చెబుతారు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. పౌర్ణమి రోజున ఈ వస్తువులు కొంటే అష్ట కష్టాలు పడతారని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పౌర్ణమి రోజున కందిపప్పు కూడా తినకూడదు అని చెప్పి చెబుతూ ఉంటారండి. ఈ విధంగా చేస్తే మంచిది కాదు. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని విశ్వాసం. ఎర్రని వస్తువులు దానం చేయడం వల్ల జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.